ఇరవై మంది జాయిన్ కాబోతున్నారు అని వాళ్ళ లిస్టు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూద్దాం మనం ఎవరెవరు జాయిన్ కాబోతున్నారు పార్టీలో ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చాలామంది పేర్లు వచ్చినాయి, మరి పేర్లు ఇక్కడ వీళ్ళు ఇచ్చినాయి, మనం కూడా ఒకసారి చూద్దాం. ఈరోజు దానం నాగేందరు ఒకసారి మీడియాతో చిట్చాట్ చేసిరట. బీఆర్ఎస్లో మిగిలేది కేటీఆర్, హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, వీళ్ళు నలుగురు మాత్రమే మిగిలే ఛాన్స్ ఉందట. మిగతా అందరూ పార్టీ విడిచిపోబోతున్నారు అని చెప్తున్నారు. ఇక హరీష్ రావు బీజేపీలో చేరబోతున్నారంట. మరి నిజంగానే హరీష్ రావు బీజేపీలో జాయిన్ అవుతారా చూడాలి, ఎందుకంటే ఈ టాక్ చాలా రోజుల నుంచి నడుస్తుంది. కానీ మరి ఆయన అయితే ఖండించిన పరిస్థితి చూసినాం. మళ్ళీ ఒకసారి దానం నాగేందరు ఆ టాపిక్ అయితే తీసుకొచ్చిర్రు. ఇక కేసీఆర్ అవలంబించిన విధానాల వల్లే బీఆర్ఎస్ కొంప ముంచినాయి. పోచారం ఒక్కడే కాదు, చాలామంది కాంగ్రెస్లో చేరిపోతున్నారు. గ్రేటర్ మొత్తం ఖాళీ అయిపోతుందట. కాలే యాదయ్య, అరికెపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ముఠా గోపాల్, సుధీర్ రెడ్డి, కేపీ వివేకానంద, ప్రకాష్ గౌడ్, కొత్త ప్రభాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా కాంగ్రెస్లో జాయిన్ కాబోతున్నారు అని చెప్తున్నారు. నిజానికి చెప్తే అరకపూడి గాంధీ టీడీపీ ఆయన్నే, ఇక కేపీ వివేకానంద టీడీపీ ఆయనే, ప్రకాష్ గౌడ్ టీడీపీ ఆయనే. అంటే గతంలో వీళ్ళంతా కూడా రేవంత్ రెడ్డితో సంబంధాలు ఉన్నటువంటి నేతలే. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా పార్టీ మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా మిగతా ఎమ్మెల్యేల విషయంలోకి వస్తే కొత్త ప్రభాకర్ రెడ్డి అయితే మరి చూడాలి, ఎందుకంటే ఆయన హరీష్ రావు సన్నిహితుడిగా పేరు పొందినటువంటి నేత, దాంతోపాటు కేసీఆర్ కూడా సన్నిహితంగా పే ఉన్నటువంటి నేత. మరి నిజంగా ఆయన జాయిన్ అవుతాడా అనేది మనం అయితే చూడాల్సి ఉంది. ఇంకా మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా కాంగ్రెస్లో జాయిన్ కానేందుకు సిద్ధంగా ఉన్నారు. రెండు మూడు రోజులుగా సునీల్ కనుగోలుతో సీఎం revanth reddy చేరికలపై చర్చిస్తున్నారట. త్వరలోనే వీళ్ళందరూ కూడా చాలామంది పార్టీ మారే అవకాశం ఉంది అని చెప్తున్నారు దానం నాగేందర్. చూడాలి మరి వీళ్ళందరూ కూడా పార్టీ మారతారా ఏంటి అనేది చూడాలి. కానీ చాలామంది మారే అవకాశం ఉంది. నిజంగానే ఇరవై మంది ఎమ్మెల్యేలు జాయిన్ కాబోతున్నారని మనకైతే వస్తున్నటువంటి సమాచారం. అదే దానం నాగేందర్ కూడా చెప్పినట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక.